Come on my darling, చూసావా గెస్ట్ హౌస్ ఎంత థ్రిల్లింగ్గా ఉందో? అవాక్కయ్యావా?
Yeah, it's nice.
అక్కడ ఎక్కడ వర్కౌట్ కాక ఇక్కడికి నిన్ను తీసుకొచ్చాను. ఇక్కడ నిన్ను నేను, నన్ను నువ్వు తప్ప ఎవరూ డిస్టర్బ్ చేయరు. Come on darling.
Just minute.
Oh, you are so intelligent. Excuse me, ఇక్కడ మీ గెస్ట్ హౌస్లో రూములు
Yes, use me. ఓహో, మీరా? ఖాళీగానే ఉన్నాయి. ఎప్పటి వరకు ఉంటారు?
పని అయ్యే వరకు.
ఏం పని?
అర్థమైందా?
బాగా.
ఏంటి?
మీ చేతులకి దోల ఎక్కువని. ఇక్కడ సంతకం పెట్టండి.
ఓకే.
సచిన్
బ్యాటింగ్ బాగా చేస్తాడా?
మీ అంత కాదులేండి.
ఏంటో చెప్పండి.
వీళ్ళిద్దరినీ నీకు బాగా
రూమ్ తీసుకెళ్ళాలి. బలిసింది.
వెళ్ళండి.
ఏ జాగ్రత్త.
రైట్, ఏంట్రా అలా చూస్తున్నావు?
నాకు అది కావాలి.
ఏది?
అదే.
అదంటే ఏది?
అది.
ఇదా?
అదే.
ఒరేయ్, రూమ్కి వెళ్ళాక ఇస్తారులే, పిల్లోడు కదా.
పదండి.
వెళ్ళండి.
రా రా.
అబ్బో, ఎంత బాగుందో.
రైట్, ముందు చూసినాడు.
ముందు చూసే నడుస్తున్నా.
ముందంటే నీ ముందు కదా, మా ముందు. నడు, వెళ్ళే ముందుకు చూడు.
ఇప్పటికి ఇంకా నా వయసు. సింగరం గాడు
రూమ్స్ బాగుంది.
వీడేంటి ఇక్కడికి వచ్చాడు?
సరిగ్గా చూసి తాళం తీరా.
కప్ప పెద్దది, తాళం చిన్నది, లేట్ అవుతుంది సార్.
తాళం చిన్నదైనప్పుడు కప్ప పెద్దది ఎందుకు వేసేవరా ఎదవా?
మీలుంటి వస్తారని తెలియక.
తేయ్,
రండి సార్,
నడు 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 నడు.
రండి. ఏం సార్, రూమ్ బాగుందా?
నువ్వెక్కడికి రా, అక్కడ పెట్టి వెళ్ళు.
సార్, ఇంతకీ మీ డీసెంట్ ఇండీసెంటా?
మా దేశం అయితే నీకెందుకురా? వెళ్ళే అవతలకే. ఎదవ క్వశ్చన్స్ నువ్వు వెళ్ళా అవతలకే.
ఏం సార్ తోస్తున్నారేంటి అంత అర్జెంటా?
ఎందుకు ఆ కుర్రాడి మీద అంత ఇరిటేషన్? పాపం చిన్న కుర్రాడే కదా, అతనికి ఏం తెలుసని.
తెలియంది తెలుసుకుంటాడు డార్లింగ్. ఈ కాంపిటీషన్ వరల్డ్లో అలర్ట్గా ఉండాలి. నువ్వు కూడా అలర్ట్గా ఉండు. కమాన్ కమాన్ కమాన్.
మేడం, మేడం,
ఎవడా నువ్వు?
ఎవరు?
మేడం, తక్కువ మేడం, ఇందాక చప్పుడు మర్చిపోయాను.
మళ్ళీ ఏంట్రా
మీకు ఏ హెల్ప్ కావాలని 24 hours online madam.
Online? ఇంకొక సెకండ్ ఇక్కడ ఉన్నావంటే నీకు డెడ్ లైన్ చూపిస్తాను. అవతలకే వెళ్ళేదవా.
సార్ సార్ తోచండి sir.
అయ్యో,
Sir madam madam madam.
nonsense.
ఏయ్, పెద్ద వేస్ట్ క్యాండిడేట్లా ఉన్నాడు.
వీడు దయ్యం కాదే అసలు. ఇతనెవరు? ఆ గొర్రెలతనెవరు? ఆ సిక్కతనెవరు? ఆ లిఫ్ట్ అడిగినాడు ఎవడు? ఆ లిఫ్ట్ అడిగిన గొర్రెలతనా? గొర్రెలతను సిక్కతనా? సిక్కతన ఇతనైనా? ఇది ఒక్కడే వేషాలు మార్చుకొని తిరుగుతున్నాడా?
ఏంటి?
గెస్ట్ హౌస్ లో గోస్ట్లా తయారయ్యాడు బండనాయాల.
ఎవడ్రా ఇక్కడ మేనేజ్మెంట్? ట్యాప్ ఉంది వాటర్ రాదు, బల్బ్ ఉంది ఎలగదు, ఫ్యాన్ ఉంది తిరగదు. నాకు ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలి, తెలియాలి, తెలియాలి. వీడున్నాడేంటి ఇక్కడ? నా జన్మభూమి ఎంతో అందమైన దేశము.
పుణ్యభూమి నా దేశం నమో నమామి. ఏయ్ బండాపు బండాపు, ఏయ్ ఎవడ్రా రోడ్డు కట్టగా లారీ పెట్టింది?
ఎవడ్రాడు?
ఏయ్ బుద్ధిలే వీడికి.
కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా.
రేయ్ ఎవరాదే రోడ్డుకి అడ్డంగా లారీ ఆపింది?
మీరెవర్రా?
రే బాబా, తయ్యారా వీడు?
బబ్లు,
ఎవడ్రా దెయ్యం?
రేయ్ బబ్లు ఆగరా.
సార్ మీరెవరు? చూడ్డానికి భారతీయుడి గెటప్లో ఉన్నారు. అసలు ఇన్ని వేషాల్లో ఎందుకు తిరుగుతున్నారు? మీరు ఒక్కరేనా? మీలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా?
టోటల్ కంట్రీ మొత్తం ఉన్నారు. అవును, వాళ్ళందరికీ తండ్రి నేనే, తల్లులు వేరు.
వాళ్ళందరూ మీ కొడుకులా?
అవును, నేను నేషనల్ పర్మిట్ లారీ డ్రైవర్ని కదా. లారీ ఆగిన చోటల్లా ఫ్యామిలీని, చెక్ పోస్ట్ ఉన్న చోటల్లా కొడుకుల్ని కనిపెట్టాను. నా చనిపోయిన మొదటి భార్య ఇలాగే ఉండేది.
సార్ సార్ సార్, ఇప్పుడు కొన్న కొడుకులు చాలు సార్, మళ్ళీ కొడుకులు అనకండి సార్.
అబ్బో
నీ సెటప్.
సార్ మార్నింగ్ మీతో పాటు మీ కొడుకులు అందరూ కన్ఫ్యూజ్ చేస్తారు సార్.
ఇదిగోండి.
Thanks అమ్మా. నా మూడో భార్య ఇలాగే సహాయం చేసింది.
ఓ
ఎనీహో బహుత్ శుక్రియా. తిరిపి సందేకలం. ఇంకా పై ఊళ్ళో నాలాటోళ్ళు చాలా మంది కనపడతారు, కంగారు పడకండి. వెళ్ళండి వెళ్ళండి.
Bye sir, thank you.
okay అండి.
Thank you, all the best.
అమ్మయ్యా ఇప్పుడు క్లియర్ అయిందిరా నాకు.
ఈ పూరీలు నా దిమాగ్ ఖరాబ్ చేసినాయింది.
బాయ్ రా తాత.
Bye old man.
Road మధ్యలో వెళ్తున్న వైట్ వైట్ ఎవర్రా? రేయ్ బండాపు ఆపు. రేయ్ రేయ్ నిన్నే, రేయ్ ఆగు. సూసైడ్ చేసుకోండి డిసైడ్ అయ్యా ఏంటి?
రే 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 రే, ఏంట్రా దెయ్యమా?
దయ్యమే.
గొర్రెలు కాపరి సర్దార్జీ మళ్ళీ వచ్చి ఉంటాడ్రా.
అవునరా అవును,
వామ్మో, వాడు కొట్టిన దెబ్బలకి వీడికి ఏ ఫేస్ చూసినా వాడి ఫేసే గుర్తొస్తున్నట్టుందిగా.
ఖచ్చితంగా వాడు దయ్యమేరా బాబు. అదిగో వచ్చాడు.
నీ అబ్బా బోండం, నేను నీకు దెయ్యంలా కనపడుతున్నాను రా.
సార్ సార్ ఆగండి సార్, వాడి మాటలు మీరు పట్టించుకోకండి సార్. అయినా మీరేంటి సార్ రోడ్డు మధ్యలో?
ఈ రోడ్డు మీద లిఫ్ట్ కోసం ఉన్నానయ్యా.
అడిగేదేదో రోడ్డు సైడ్లో నుంచి అడగచ్చు కదా సార్.
అలా వర్కౌట్ అవకే ఇలా ట్రై చేస్తున్నాను. ఇంతకీ మీరైనా నాకు లిఫ్ట్ ఇస్తారా లేదా?
రేయ్ వద్దురా, వీడికి లిఫ్ట్ ఇస్తే మనం లిఫ్ట్ అయిపోతాం.
ఒరే పండుడా, ఇవాళ నా చేతులు అయిపోయావురా.
సార్ ఆగండి సార్ ప్లీజ్.
ఇంక మీరు వెళ్ళొచ్చు.
అదేంటి సార్ లిఫ్ట్ కావాలని అడిగారుగా?
ఈ వెహికల్ నాకు వర్కౌట్ అవ్వదు, మీరు వెళ్ళండి.
చూడరా చూడరా, వాడు మనిషిలా మాట్లాడుతున్నాడా?
ఒరేయ్ అవునరా, నేను దెయ్యాన్నే. ఇందాకే యాక్సిడెంట్ అయి ఇక్కడే చచ్చి దెయ్యమై తోడు కోసం చూస్తున్నాను రా. రారా రారా, నీకు చిల్లి రక్తం తాగేస్తా రారా.
తొందరపడరా.
ఓ ఇదేదో రిచ్ ఎఫెక్టే, మన టైం చాలా బాగుంది.
ముగ్గురు అబ్బాయిలు ముగ్గురు అమ్మాయిలు ఉన్న బ్లాక్ సఫారీ ఏమైనా వెళ్ళిందా?
ఇది హైవే, ఎన్నో కార్లు వస్తుంటాయి, ఎన్నో కార్లు పోతుంటాయి. అయినా ఎన్నెన్ని గుర్తెట్టుకుంటావు? మాకు ఇదే పనా? అసలు ఏ కారులో ఎవడు వెళ్తున్నాడు, ఏ కారులో ఎవడు కూర్చున్నాడు, ఏ కారు ఎక్కడికి వెళ్తుందో అంటే మేమే వ్యాపారం చేసుకోగలదా?
ఏంట్రా పేల్తున్నావు? తెలిస్తే తెలుసని చెప్పు, తెలియకపోతే తెలియదని చెప్పు. ఎక్స్ట్రాలు ఎక్స్ట్రాలొద్దు.
వీడెవడో పెద్ద పోటుగాళ్ళ రివాల్వర్ పట్టుకు తిరుగుతున్నాడు.
రే, వీడిని చూస్తే ఏదో మ్యాటర్ సీరియస్ లాగుంది. ఎందుకైనా మంచిది, మనం అటు దాక్కున్నారండి.
ఓకే రండి రండి.
వాళ్ళు ఈ కాలేజీలో వాళ్ళేరానా?
సిటీలో ఇంకెన్ని కాలేజీలు ఉన్నాయిరా?
ఇదే ఆఖరు. అయినా ఎత్తుకుడు వేస్తానా? వాళ్ళు ఎప్పుడో జంప్ అయిపోయినరు. ఆ రోజు నేను చెప్తూనే ఉన్నా, ప్రిన్స్ ఒకసారి కంప్లీట్ అయినాక ఎవ్వడ మాట ఏంటని పెద్ద బిల్డప్ ఇచ్చావు.
ప్రిన్స్ రే చీట్ చేస్తారా? గాడ్ ఫాదర్ లా బతికినోడి రా, డాగ్ ఫాదర్ చేస్తారా? వదలను. వాళ్ళు ఎక్కడ కనపడితే అక్కడ వాళ్ళ గోరీ కట్టేస్తారు.
గోరీలు గిట్ల తర్వాత కడదు కానీ ముందు పైసలు. పైసలు అడుగుతుంటే సమజైతే లేదురా బాయ్. గట్ల చూస్తున్నావు? తీ పైసలు. ఏం బే జంప్ అయిదామని చూస్తున్నావా? పైసలు లేకుండా పొద్దుటి నుంచి సిటీ మొత్తం తిప్పినా.
పాపం ప్రిన్స్ ఏంట్రా అలా బుక్ అయిపోయాడు?
ఆ బెలహరి ఏదో చీట్ చేస్తాడు అనుకుంటా. ఎందుకైనా మంచిది, మన జాతర మనం ఉండాలి రా.
అవునరా.
మళ్ళా గిట్ల సిటీలో కనిపిస్తే టాక్సీతో తొక్కిస్తా బిడ్డ.
అయ్యో ప్రిన్స్, రోడ్డు పాలయ్యా.